హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? నేనైతే టిఫిన్ చేశానండి. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేసింది. ఎందుకంటే ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఏం సన్నీ, ఈరోజు వీడియో ఏంటంటే, అంటే నేను లాస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో పెట్టినప్పుడు మీకు ముక్కు పుడక బాగాలేదు, ఇది తీసేయండి అని చెప్పన్నారు. మెయిన్ పాయింట్ ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి కూడా నాకు ఎందుకో ముక్కు కుట్టించుకోని అప్పటి నుంచి కూడా నాకు ఇలా పెట్టుకోవాలనేది చాలా ఇష్టం అండి. ప్లీజ్ ఏమనుకోకండి, నేనైతే ఇది మాత్రం అస్సలు తీయలేను, ఎందుకంటే నాకు అలానే ఇష్టం. ఫస్ట్ నుంచి కూడా నాకు ఒక ఆశ అనమాట అలా పెట్టుకోవాలని చెప్పేసి, అందుకని నేను అలానే ఉంచుకుంటాను. అంటే కొంతమంది చెప్పారనమాట, మీకు ఆ ముక్కు పుడక బాగాలేదు తీసేసి వేరేది పెట్టుకోండి అని. కాకపోతే నాకు అలానే ఇష్టం అండి. నాకు ఎప్పటి నుంచో, నేను ముక్కు కుట్టించుకోనప్పటి నుంచి ఎప్పటి నుంచో నాకు ఇష్టం అనమాట. ఓకేనా? ఇంకోటి వచ్చేసి, నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే ఒక డ్యాన్స్ చేశాను అనమాట.
సన్నీ
వీడియో పెట్టినప్పుడు. అంటే నాకు డ్యాన్స్ అస్సలు రాదు, ఇంకా ఏదో అలా ట్రై చేశాను అనమాట. ఏదో ఏదో నాకు వచ్చిన విధంగా చేశాను. నేను నిజం చెప్పాలంటే డ్యాన్స్ మాత్రం అస్సలు రాదండి. అంటే కొంతమంది కామెంట్ చేశారు ఏమనంటే, ఫ్యాన్ బంద్ చే ఫ్యాన్ ఆపేసేసి డ్యాన్స్ చేయండి అని చెప్పి అన్నారు.
అమ్మి
అంటే నేను ఫ్యాన్ గాలికి ఎగిరిపోతానన్నా? తింటున్నానండి, ఏం చేస్తాం, మేము లావు రాము, ఇంకా ఇంత ఇట్లనే ఉంటాం, మరి తింటూనే ఉంటాం, మేము రాము లావు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీరు అలా కామెంట్ పెట్టారని కూడా నేనేం ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే ఒకరు ఏదో పెట్టారని చెప్పేసి మనం ఫీల్ అవ్వని అవసరం లేదు. మనం ఎలా ఉన్నామో మనకు అలానే నచ్చుతుందన్నమాట. నాకు నాలానే ఉండడం ఇష్టం. తింటాం కానీ లావు రాకపోతే దానికి మేము ఏం చేస్తామండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, నా పేరు అడిగారు కదా, చెప్పాను నిన్న వీడియోలో కూడా, పేటా కృష్ణవేణి అని చెప్పేసి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా అదేను, పేటా కృష్ణవేణి, నా పేరు కృష్ణవేణి అండి.
అమ్మి
ఇంకోటి నిక్ నేమ్ వచ్చేసి చిన్ని.
మనం పెట్టుకుంటున్నాం.
ఒక్క నిమిషం ఆగునానా, ఒక్క నిమిషం ఆగు. ఇంట్లో ఉంటే ఇదే అనమాట. బయటేమో ఎండలు, టీవీ పెడితేమో కొద్దిసేపు చూస్తారు, మళ్ళీ బయటకు వెళ్ళిపోతారు. ఇంకోటి ఏంటో చెప్పాలనుకున్నాను. ఆ డ్యాన్స్ చేశాను కదా, దాంతోపాటు ఒక లవ్ సాంగ్ డ్యాన్స్ చేయండి అని చెప్పేసి అన్నారు కదా, అని చెప్పేసి అన్నారు కదా, చేస్తానండి. ఆ డ్యాన్స్కి అంత కామెంట్ చేశారు, కాకపోతే నాకు డ్యాన్స్ రాదు నిజంగా. ట్రై చేద్దాం ఇంకోసారి. ఇంకా వీడియోస్ అంటారా, రోజు పోస్ట్ చేయలేకపోతుంది, ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పటి నుంచి చాలా పని ఎక్కువైపోయిందండి. ఎందుకంటే ఒక నాలుగు రోజులు ఇంట్లో లేకపోతేనే మన ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా, ఇల్లంతా గలీజ్ గలీజ్ అయిపోతుంది. మనకు అలా అస్సలు నచ్చదు, మనకి నీట్గా ఉండాలి. ఇంకా చాలా పని ఉంది, రేపైతే ఇంకా పని ఉంది. ఓకేనా? ఇంకేంటి, ఇంకేదో చెప్పాలనుకున్నానండి, ఏదో కామెంట్ పెట్టారు.
ఓకే, అదే మీరు అన్నారు కదా, మేము తింటామండి, ఎంత తిన్నా మేము లావు రాము, ఇట్లనే ఉంటాం. కొంతమంది ఏమంటారంటే మీరు ఏం తింటున్నారు అంత సన్నగా అంత స్లిమ్గా ఉంటున్నారు, మాకు చెప్పచ్చు కదా అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమో ఇంట్లో పెట్టట్లేదేమో అట్లా ఉన్నారు అని అని కొంతమంది అంటారు. లావున్నా తప్పే, సన్నగా ఉన్నా తప్పే, ఎట్లా ఉండాలండి. ఇంకా మేమైతే తింటాము, బాగా తింటాను నేనైతే, తిన్నా నేను రాను లావు అంతే. మీరు అన్నారు కదా, అంటే నాకు డ్యాన్స్ సరిగ్గా రాదు, ఓకేనా. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఓకేనా. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.